కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలిచే తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం సిద్దిపేటలో కొలువుదీరనుందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. గతంలోనే ఆలయ నిర్మాణం కొరకు సిద్దిపేట కోమటి చెరువు ప్రాంతంలో ఐదు ఎకరాల పది గుంటల స్థలాన్ని మంజూరు చేశామని చెప్పారు.
తిరుపతికి వెళ్లిన మాజీ మంత్రి హరీష్ రావు నూతనంగా ఏర్పాటైన టీటీడీ బోర్డు చైర్మన్ బీఆర్ నాయుడును మర్యాదపూర్వకంగా కలిశారు. సిద్దిపేట కోమటి చెరువు ప్రాంతంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో తలపెట్టిన శ్రీ వెంకటేశ్వర దేవాలయ నిర్మాణం చేపట్టాలని కోరారు. ఆలయ నిర్మాణం కొరకు సిద్దిపేట కోమటి చెరువు ప్రాంతంలో ఐదెకరాల పది గుంటల స్థలాన్ని మంజూరు చేశామని చెప్పారు. గతంలోనే టీటీడీ ఇంజనీర్ అధికారులు పర్యటించి ఆలయ నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని పరిశీలించారని, దానికి అనుగుణంగా ఆలయ నిర్మాణ నమూనా డిజైన్స్ను రూపొందించారని చైర్మన్కు వివరించారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటే ప్రజలు ఇష్టదైవంగా ఇలవేల్పుగా కొలుస్తారని, అలాంటి ఆలయం సిద్దిపేటలో నిర్మించడం గొప్ప అదృష్టమన్నారు. కావున వచ్చే బోర్డు మీటింగ్లో సిద్దిపేటలో వెంకటేశ్వర దేవాలయ నిర్మాణంకు ఆమోదం తెలిపి ఆలయ నిర్మాణ పనుల శంకుస్థాపనకు ముఖ్య అతిథిగా రావాల్సిందిగా చైర్మన్ బీఆర్ నాయుడును హరీష్ రావు కోరారు. అందుకు సానుకూలంగా స్పందించిన చైర్మన్ వెంటనే చీఫ్ ఇంజనీర్ అధికారి సంబంధిత అధికారులను పిలిచి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు.